రాధ తన ఇద్దరి పిల్లలు అత్తగారిని తీసుకుని కొత్తగా ఒక గ్రామంలోకి బ్రతుకు తెరువు కోసం వచ్చింది. అక్కడ ఉండటానికి తక్కువ ఖర్చులో ఒక ఇంటిని చూసుకుంటుంది. పని కోసం వెతుక్కుంటూ అలా బయటికి వెళ్ళింది. అప్పుడు పక్కింటి రాజ్యం పలకరించి ఇలా అంటుంది. మీరేనా కొత్తగా ఇక్కడికి ఉండటానికి వచ్చింది?
అవునండి, ఇక్కడ నీళ్ళకి వాటికి ఏం ఇబ్బంది ఉండదు కదా?
నీళ్ళకి ఇబ్బంది ఉండదు, కానీ మీరు ఇక్కడికి రావడం మాత్రం అంత మంచి నిర్ణయం కాదని నా ఉద్దేశం అని అనేసరికి రాధ ఆశ్చర్యంగా ఇలా అంటుంది.
అయ్యో, అదేంటండి అంత మాట అన్నారు?
నిజమే మరి, ఈ గ్రామం వానాకాలం ఎండాకాలం పెద్ద సమస్య కాదు, కానీ చలికాలం ఇక్కడ చాలా పెద్ద ఇబ్బంది. విపరీతమైన చలి. ఎంత చలంటే రెండు మూడు స్వెటర్లు కూడా ఆ చలిని ఆపలేవు, అంత చలి ఉంటుంది అని చెప్పడంతో రాధ ఆలోచనలో పడుతుంది. అలా రెండు రోజుల పాటు అదే ఆలోచనలో ఉంటుంది రాధ. అప్పుడు తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇప్పటికే మేమెన్నో ఇబ్బందుల్లో ఉన్నాం. తినడానికి కూడా తిండి కొరత. అందుకే ఇంతకు ముందున్న ఊరు వదిలి ఈ గ్రామంలో ఉపాధి వెతుక్కుంటూ వచ్చాం. తీరా ఇక్కడికి వచ్చాక ఇలా అంటున్నారు. ఒకవేళ నేను తీసుకున్న నిర్ణయం తప్ప ఏంటి?
అంతా మన తలరాత. నేనే నా కొడుకుని చిన్నప్పటి నుండి గారాబం చేసి చెడగొట్టా. కనీసం మీ పెళ్లి తర్వాతైనా బాధ్యతగా ఉంటాడని అనుకుంటే అది జరగలేదు. తాగుడికి బానిసయ్యి చనిపోయాడు. భగవంతుడు మనకి ఇన్ని కష్టాలు ఇచ్చాడేంటో అని ఇలా చెప్పి కన్నీరు కారుస్తూ ఉండగా కోడలు రాధ పక్కన కూర్చుని అత్తగారు కన్నీరు తుడుస్తూ ఇలా అంటుంది.
మనకి మంచి రోజులు వస్తాయి అత్తయ్య.
అలా ఆ ఆలోచనలో ఉన్నప్పుడే రాధకి తమ బ్రతుకు తెరువు కోసం ఒక ఆలోచన తట్టింది. అంతే, వెంటనే తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బులతో మార్కెట్ నుండి ఊలుని తీసుకొచ్చి స్వెటర్లు అల్లడం మొదలుపెట్టింది. తన కోడలు చేస్తున్న పనిని చూసి అత్త ఇలా అంటుంది. ఏంటే రాధా, నీకు మతిగాని పోయిందా? మనం ఇక్కడికి ఏదైనా పని వెతుక్కుని బ్రతకడానికి వచ్చాము. నువ్వేంటే ఆ పని మానేసి తీరిగ్గా స్వెటర్లు అల్లుకుంటూ కూర్చున్నావు? పైగా చేతిలో ఉన్న కాసిన్ని డబ్బులు కూడా ఆ స్వెటర్ల కోసం తగలేస్తున్నావు. అసలు ఏమైందే నీకు అని నిలదీసింది. అప్పుడు రాధ ఇలా బదులిస్తుంది.
అత్త, నన్నిప్పుడేమీ అడక్కు. నేనేం చేస్తున్నానో నాకు తెలిసే చేస్తున్నాను. కాస్త ఓపిక పట్టు, విషయం నీకే అర్థమవుతుంది.
అని అత్త మాట కొట్టేసినట్టు బదులిచ్చింది. కాని అత్తకి మాత్రం కోడలు చేస్తున్న పని ఏమాత్రం నచ్చలేదు. అందుకే ఇలా అనుకుంటుంది, ఏంటి కోడలు ఇలా ప్రవర్తిస్తుంది? ఇంట్లో ఎదుగుతున్న ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఏంటి పిచ్చి పనులు? అయినా నాకెందుకులే, ఉన్నంతకాలం ఉంటాను, వీళ్ల తలరాతులు ఎలా ఉంటే అలా జరుగుతుంది అని అనుకుని ఊరుకుంది. కాని కోడలు మాత్రం తన దగ్గర ఉన్న డబ్బులు అయిపోవడంతో అప్పు తీసుకొచ్చి మరీ లాట్లు కింద ఊలు స్వెట్టర్లు తయారు చేస్తూనే ఉంది. అలా రెండు నెలలు గడిచాయో లేదో ఆ గ్రామంలో చలికాలం రానే వచ్చింది. అంతే, ఒక్కసారిగా ఆ గ్రామంలో ఉన్న జనమందరికీ విపరీతంగా స్వెటర్ల అవసరం పుట్టుకొచ్చింది. సరిగ్గా అదే సమయానికి రాధ ఇన్ని నెలలుగా అల్లుకుంటూ కూర్చున్న స్వెటర్లను తీసి ఆ గ్రామంలో అమ్మడం మొదలుపెట్టింది. రాధ దగ్గర స్వెటర్ కొన్న రాజ్యం ఇలా అంటుంది, రాధా, నువ్వు అమ్మే ఈ స్వెటర్ల నాణ్యత చాలా బాగుంది. చలిని బాగానే ఆపుతుంది. వీటిని ఎక్కడి నుండి తెప్పించావు అని అడగడంతో రాధ ఇలా బదులిస్తుంది,
ఎక్కడి నుండి తెప్పించడం లేదు రాజేం పిన్ని, అవన్నీ నేనే స్వయంగా అల్లాను
అని చెప్పడంతో రాజ్యంకి చాలా ఆనందం అనిపించి ఇలా అంటుంది, సరే, అలా అయితే నీకు నేను పెట్టుబడి పెడతాను. నువ్వు ఇలాంటి స్వెటర్లు చాలా తయారు చేసి ఇస్తూ ఉండు. మనమిద్దరం చెరిసగం లాభం పంచుకొని ఈ సీజన్ అయ్యేలోపు వ్యాపారం చేద్దాం అని అడిగింది. అప్పుడు రాధ రాజ్యం పిన్ని తెలివితేటలు ఏంటో అర్థమై ఇలా బదులిస్తుంది,
తప్పకుండా పిన్ని, కాకపోతే ఒక చిన్న కండిషన్. ప్రస్తుతం నా దగ్గర సిద్ధంగా ఉన్న స్వెటర్లన్నీ పూర్తయ్యాక మనం కలిసి ఈ వ్యాపారం చేద్దాం. అప్పటి వరకు నేను మాత్రమే ఈ వ్యాపారం చేసుకుంటాను.
అని అంతే తెలివిగా ఆ మాటలని దాటేసింది. ఇక అది మొదలు రాధ స్వెటర్ల వ్యాపారం సీజన్ మొదలవుతున్న కొద్దీ ఊపందుకోసాగింది. అప్పుడు అత్తకి విషయం అర్థమైంది. అందుకే తన కోడలితో ఇలా అంటుంది, నీ ఆలోచన ఏంటో అర్థం కాక నేను తప్పుగా అర్థం చేసుకున్నానే కోడలా. ఇక్కడ స్వెటర్లకి ఇంత గిరాకీ ఉందని కనిపెట్టే నువ్వు అన్ని స్వెటర్లు తయారు చేశావన్నమాట. బాగుంది బాగుంది.
అవునత్తయ్య, ఇక మనం బ్రతకడానికి ఈ గ్రామంలో ఈ స్వెటర్ల వ్యాపారమే ఉపాధి. ఇప్పుడు మనకొచ్చిన లాభాన్ని దాచిపెట్టుకుని మళ్లీ సీజన్ నాటికి వ్యాపారాన్ని పెంచుకుందాం.
అని అత్తతో చెప్పింది రాధ. ఆ విధంగా పొట్టకూటి కోసం కొత్తగా వచ్చిన పేద కోడలు అక్కడ వాతావరణ పరిస్థితులను తెలుసుకుని స్వెటర్ల వ్యాపారం మొదలుపెట్టి నిలదొక్కుకుంది.